యావజ్జీవ నరస్త్రీవ నవరాత్రం మహావ్రతం కురుతే చండికా ప్రీత్యై భుక్తిం ముక్తించ విందతి. అర్థాత్ నవరాత్రి వ్రతాన్ని దేవీ చండిక ప్రసన్నత కోసం జీవితాంతం ఆచరిస్తే భౌతిక సుఖ సమృద్ధి మరియు ఆధ్యాత్మిక ముక్తి రెండు లభిస్తాయని చెప్పారు. ఉపవాసే హ్యశక్తానాం నవరాత్ర వ్రతే పునః ఉపోషణత్రయ ప్రోక్తం యథోక్త ఫలదం నృప. అర్థాత్ తొమ్మిది రోజులు ఉపవాసం చేయని వారు కనీసం మూడు రోజుల వ్రతం ఆచరిస్తే అదే ఫలితము లభిస్తుంది అని చెప్పారు. ఆ మూడు రోజులు ఏంటి అంటే సప్తమ్యాంచ తదష్టమ్యాం నవమ్యాం భక్తిభావతః అని చెప్పారు. త్రిరాత్ర కరణాత్ సర్వం ఫలం భవతి పూజనాత్ అని చెప్పారు. అర్థాత్ సప్తమి, అష్టమి, నవమి ఈ రోజుల్లో ఉపవాసం చేసి భక్తితో పూజ చేస్తే కనుక నవరాత్రి మొత్తం చేసిన ఫలితం లభిస్తుంది అని చెప్పారు. నవరాత్రుల్లో దేవీ పూజ, తర్వాత హవనము, కుమారీ పూజ, బ్రాహ్మణ పూజ. మీ యథాశక్తి ప్రకారము తొమ్మిది రోజులు లేదా మూడు రోజులైనా భక్తిభావంతో అమ్మవారికి నవరాత్రి వ్రతాన్ని ఆచరించండి. అమ్మవారి కటాక్షం తప్పక లభిస్తుంది. శ్రీమాత్రే నమః.